స్థానిక పద్మావతి ఫంక్షన్ హాల్ నందు నాయీ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐదవ ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి సుమారు నాలుగు వేల మంది వరకు పాల్గొన్నారని సంఘ నాయకులు తెలిపారు. ఈ ఉచిత వివాహ పరిచయ వేదిక ద్వారా సుమారు ఐదు వేలకు పైగా వివాహాలు కుదిరినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల రాఘవరావు, పదకమూరి మధుబాబు, వెంకటేశ్వర్లు, జరుగుమల్లి మనోజ్ కుమార్ మరియు సభ్యులు పాల్గొన్నారు.
అన్న ఇంకొక మాట చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు లేటుగా వచ్చాడు కాబట్టి.
నెక్స్ట్ వివాహ పరిచయ వేదికకు ఒక్కరోజు ముందరే ఇక్కడ వచ్చి ఉండి ఈ ఏ
ఒకసారి మన కాణిపాకం ఈఓ శ్రీ బయట ప్రెస్ మీట్ జరుగుతుంది. నాయీ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక నాయకులు, అదేవిధంగా బోర్డు మెంబర్ గారు, అదేవిధంగా గురుసామన్న, మీరందరూ కూడా అన్న వెంకటేష్ అన్న బయట.
నాయి బ్రాహ్మణ ఐదవ ఉచిత వివాహ పరిచయ వేదిక ఈరోజు ఈ కార్యక్రమం చూసాము. ఈరోజు రావడం కూడా నేను కానీ మా స్నేహితులు కానీ మా కుల సభ్యులు కానీ చాలా అదృష్టవంతులుగా భావిస్తూ, ఇట్లాంటి ఈ రోజుల్లో మ్యాట్రిమోనీ అనే కార్యక్రమాలు పెట్టి ఎన్నో వేలు డబ్బులు, లక్షల డబ్బులు తీసుకుంటున్న సమయంలో మా కులం నాయ బ్రాహ్మణ కులంలో ఉచిత పరిచయ వేదిక, ఉచిత వివాహ పరిచయ వేదిక పెట్టడం ఇది ఐదో సంవత్సరం. ఈ ఐదు సంవత్సరాల్లో మన నాదెండ్ల రాఘవ గారు కానివ్వండి, అన్నవరపు వెంకటేశ్వర్లు కానివ్వండి, ఇంకా మా స్నేహితులందరూ మా టీం మొత్తం చాలా అద్భుతంగా చేశారు. చాలా సంతోషం. ఎక్కడ ఇందులో డబ్బులు తీసుకోవడం కానీ ఫీజులు కట్టుకోవడం కానీ ఇట్లాంటిది ఏది లేకుండా చేసిన దానివల్ల మేము నాయ బ్రాహ్మణ రాష్ట్రం మొత్తం మా కులం తరపున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. నాలుగు రాష్ట్రాల్లో ఉన్న మన నాయి బ్రాహ్మణ సోదరులు సుమారు ఈరోజు నాలుగు వేల మంది పైచీలుగా ఈరోజు రావడం, ఇక్కడ రిజిస్ట్రేషన్లు కూడా జరిపించుకోవడం, సుమారు ఈ నాలుగు వేల మందిలో సుమారు ఐదు వందల నుండి వెయ్యి మంది వివాహాలు ఈరోజు దాని డీటెయిల్స్ కూడా మీన్స్ ఒక కమ్యూనికేషన్ ఇది కూడా ఈరోజు వచ్చేస్తుంది. మళ్ళీ అయిన తర్వాత ఇంకా రావడం పోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మహోత్తరమైన కార్యక్రమం. అన్ని దానాల కంటే మహాదానం ముందు కాలంలో వేరేది ఉండేది. ఈ కాలంలో అయితే వివాహ పరిచయ వేదిక దానం చాలా గొప్పది. ఎందుకంటే ఈ టైంలో ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు కూడా పెళ్లి కాలంలో చాలామంది ఉన్నారు.
అట్లాంటి సమయంలో ఈ కార్యక్రమాలు పెట్టి చిన్న వయసులో పెళ్లి చేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి ఆ టీము మొత్తానికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా బాలగురు స్వామిని కూడా ఈ కార్యక్రమాన్ని గురించి మా వెంకటేశ్వరుని కూడా.
మరి ఎంత దూరం చిత్తూరు ఇక్కడికి, మరి కులంతో ఉన్న ప్రేమతోటి ఇక్కడున్న స్నేహితుల అభిమానంతో మరి శాంతారాం గారు ఈరోజు ఇక్కడికి రావడం మాకు ముఖ్యంగా చాలా ఆనందంగా ఉంది. అట్లానే నెల్లూరు జిల్లా మా ఇంకో సోదరుడు కమ్యూనిటీ పరంగా కానీ పార్టీ పరంగా కానీ ఎంతో ప్రేమగా ఎక్కడ ఏ చిన్న విషయం వచ్చినా సరే అన్నా నేనున్నాను అంటూ వస్తూ ఉంటాడు మా స్వామి. అట్లానే ఇక్కడ ఉన్న మిత్రులందరూ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్కరూ పిలిస్తే బాగుండే అనే ఆలోచనతోటే ఇక్కడ పనిచేస్తున్నారు. దానికి ముఖ్యంగా వాళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో కలిసి పనిచేయడానికి ఎంతో ఒక పెద్ద యజ్ఞం చేసేదానికి నేను కూడా కలిస్తే బాగుండే, నేను కూడా వస్తే బాగుండే, నన్ను కూడా పిలిస్తే బాగుండే అనే పరిస్థితికి ఇక్కడున్న రాఘవన్ టీం మొత్తం వెంకటేశ్వర గారు కానీ వీళ్ళందరూ ఆ రకంగా తీర్చిదిద్దారు. ఒకప్పుడు అక్కడ ఏం చేద్దామన్నా ఏం చేయాలన్నా చేయగలరా చేయలేరా, వీళ్ళకి ఇలా ఇదైతే ఎక్కడి నుంచి వచ్చి ఏం చేస్తారు అని చెప్పి ఆలోచన ఇక్కడ కొంతమంది అనుకున్నారు కూడా. అయితే ఇక్కడున్న వాళ్ళకి మనోధైర్యం ఆ భగవంతుడి చేయడం, ఇందాక మా మిత్రుడు చెప్పినట్టుగా వెంకటేశ్వర స్వామి గారు ఆయన మనస్ఫూర్తిగా వీళ్ళకి మనసులోకి వచ్చేసి ఏం పర్వాలేదు చేయండి, ఎక్కడ ఆటంకాలు ఉండవు, ఎక్కడ ఇబ్బందులు ఉండవు, నిర్వీర్యంగా మీరు పెట్టిన ఒక మంచి కార్యక్రమాన్ని, మహత్తరమైన కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరుగుతుంది అని ఆ రోజు వాళ్ళకి ఆ సంకల్పం రావటం, వాళ్ళు ఆ రోజు మొదలుపెట్టిన కార్యక్రమాన్ని ఈ రోజుకి ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఆయురారోగ్యాలతోటి ప్రశాంతంగా వాళ్ళ బిడ్డలు పాపలు వాళ్ళ కుటుంబాలంతా ఆనందంగా ఉంటూ, మరి మనం ఎందుకంటే వాళ్ళు మన కులానికి చేసే సేవ, వాళ్ళు మన కులానికి సంబంధించిన ఒక రిస్క్ని పెద్ద యజ్ఞంలాగా వాళ్ళు తయారు చేసుకొని మన కోసం చేస్తున్నారు కాబట్టి అందరూ ఆశీర్వచనాలు వాళ్ళకు కూడా ఇవ్వాలి, ఆ భగవంతుడు ఆశీర్వచనాలు ఉండాలి.
మహారాష్ట్ర, ఒడిశా సుమారుగా ఆరు రాష్ట్రాల వరకు కూడా ఈ పాంప్లెట్ వెళ్ళడం అనేది నాకు తెలిసిన వరకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈ ప్రోగ్రాం మొదలుపెట్టి దాదాపు రెండు నెలలు అయితే ఈ రెండు నెలల కాలం నుంచి కూడా నాదెండ్ల రాఘవ అండ్ టీం అందరూ అహర్నిశలు కులం కోసం పాటుపడి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. కరోనా టైంలో గ్యాప్ తీసుకోవడం వల్ల ఇది ఐదో వివాహ పరిచయ వేదికగా ఆవిర్భవించడం జరిగింది. సుమారుగా నాకు తెలిసి ఇప్పటికీ ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా నాలుగు వేల మంది పైబడి ఇక్కడికి వచ్చిన వ్యక్తులు వధువరులు అయ్యారని చెప్పి నేను మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడో మా కమ్యూనిటీలో గతంలో ఎక్కడో విజయవాడ, హైదరాబాద్లో జరిగే వివాహ పరిచయ వేదికల్ని ఈ చిన్న పట్టణమైన ఒంగోలు వరకు తీసుకురావడం, ఎన్ని వెయ్యి ప్రయాసాలకు వచ్చి ఎంతో గ్రౌండ్ వర్క్ చేసి ఈరోజు బయట చాలామంది మీడియేటర్లు కూడా వాళ్ళు ప్రొఫైల్ తీసుకోవడమే పదివేలతో మొదలుపెట్టి వాళ్ళకి చూపించకుండానే కొంతమంది పది నుంచి ఇరవై, యాభై లక్ష అట్లా బయట చీట్ చేస్తున్న సమయంలో ఒక్క రూపాయి సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాకుండా ఇంత పెద్ద ప్రోగ్రాము అరేంజ్ చేసి ఈరోజు మా నాయి బ్రాహ్మణ జాతికే వీళ్ళు ముద్దు బిడ్డలు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రాఘవ అండ్ టీంకి కూడా మా నాయి బ్రాహ్మణ కులం కూడా రుణపడి ఉందని చెప్పి నేను ఈరోజు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నామంటే ఈరోజు చాలామంది దైనందిన జీవితంలో
అన్న రమణకి, అదేవిధంగా మా టీం సభ్యులందరికీ కూడా మా యొక్క ఉచిత వివాహ పరిచయ వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం ప్రకాశం జిల్లాలో ఇది ఐదో కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మేము ఇప్పటికీ మూడు వేలకు పైగా వివాహాలు కుదర్చడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహ పరిచయ ద్వారా ఉచితంగానే సేవ చేయాలనే ఒక భావజాలంతో ఈ యొక్క వేదికను ఈరోజు ఒంగోలు ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క వివాహాలని మూడు వేల నుంచి ఆరు వేల దాకా తీసుకుపోవాలనే ఒక లక్ష్యంతో మా టీం కానీ మేము కానీ కష్టపడి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి వేదికలను ప్రకాశం జిల్లా ఒంగోలు ఏర్పాటు చేసి మా యొక్క కులానికి ఉచితంగా సేవ చేస్తామని మీడియా ముఖంగా సెలవు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవరికి కూడా ఎటువంటి అసౌ అసౌకర్యాలు లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఒక కార్పొరేట్ స్థాయిలో రిజిస్ట్రేషన్స్ ఏ విధంగా జరుగుతాయో అంతకు మించి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా మేము భావిస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలంటే జోబు నిండా డబ్బులుంటే సరిపోదు, గుండె నిండా ధైర్యం కావాలా, ఒక వ్యూహాన్ని రచించే ఒక ఓపిక ఎంతో ఉండాలా. అటువంటి ఈ కార్యక్రమాన్ని ఎవరికి ఎక్కడా కూడా ఒక మనసు నొప్పించకుండా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరగడం నాకు తెలిసి ఎన్నో కార్యక్రమాలు చూశాను. ఇటువంటి కార్యక్రమాన్ని నేను మొట్టమొదటిసారి చూస్తా ఉన్నాను. ఇటువంటి మంచి కార్యక్రమంలో అందరికీ కూడా స్టార్టింగ్ నుంచి కూడా మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, మంచి రుచికరమైన టిఫిన్స్ కానీ, అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సాయంత్రం దాకా ఎవరికి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించి ఎవరు కూడా చేయలేరు. అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ రాఘవ టీంకి నేను మరొక్కసారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి అధిరథ మహారథులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.